చాలామంది భక్తులు సొలొమోను భక్తునికి, సొలొమోను రాజుకి ఉన్నటువంటి మంచి జ్ఞానాన్ని నేను పొందుకోవాలి ప్రభు అని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అలాగే దైవజనులు అయినటువంటి వారు, ఉపదేశకులు కూడా సొలొమోను జ్ఞాని కాబట్టి అలాంటి జ్ఞానము కలిగి ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆ జ్ఞానము దేవుడే ఇస్తాడు కాబట్టి మీరు సొలొమోనుకున్నటువంటి జ్ఞానము కలిగి మీరు జీవించండి అని చెప్పి ఉపదేశాలు చేస్తూ ఉంటారు కదండి. అయితే ఎందుకు ఆయనలా ఉండమంటున్నారంటే, ఈ ప్రపంచ దేశంలో ఎవరికి కూడా ఏ జ్ఞానం ఉన్నటువంటి వారికి కూడా సొలొమోను రాజుకున్నంత జ్ఞానము లేదట. అందుకని సొలొమోను రాజులా మంచి జ్ఞానమును కలిగి ఉండండి అని చెప్తూ ఉంటారు. ఇంకా ఐగుప్తు దేశంలోనే కానీ, ఇంకా అనేక దేశాలలో, తూర్పు దేశ జ్ఞానుల్లో కానీ ఎవరికి కూడా సొలొమోను రాజుకు ఉన్నటువంటి, అంటే ఆ దేశాలలో ఉన్నటువంటి రాజులలో కంటే కూడా శ్రేష్టమైన జ్ఞానాన్ని దేవుడు సొలొమోను భక్తుడికి ఇచ్చాడట. కాబట్టి సొలొమోను ఎంతో జ్ఞానముతో ఉంటూ రాజ్య పరిపాలన చేశాడు. సొలొమోను ఒక టీచర్ దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, లేకపోతే ఇంకా ఒక పుస్తకాలు చదువో, లేకపోతే ఆయన అనుభవాలలో నుండో ఆ యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలి. సృష్టికర్త అయినటువంటి వాడు, మహాజ్ఞాని అయినటువంటి వాడు, సర్వజ్ఞాని అయినటువంటి వాడు, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి అని పేరు కలిగిన యెహోవా మాత్రమే ఆ జ్ఞానాన్ని సొలొమోన్ రాజు గారికి అనుగ్రహించి ఉన్నాడు. అయితే ఈ సొలొమోన్ రాజు గారు ఎన్నో పరిపాలన చేసి ఉన్నాడు. ఆ జ్ఞానమును కలిగి చిన్న వయసులో దేవుని జ్ఞానమును కలిగి దేవుని దగ్గర జ్ఞానాన్ని పొందుకొని ఆ జ్ఞానంలో నుంచి పడిపోయి, దేవునిలో నుంచి పడిపోయి, దేవునికి ఇష్టముడుగా బ్రతకటం మానేసి ఆయనకు వ్యతిరేకంగా బ్రతకటం మొదలుపెట్టాడు. తర్వాత మళ్ళా అదే జ్ఞానమును బట్టి దేవుని అంగీకరించి సుమారుగా ఆయన జ్ఞానము చేత 3000 సామెతలు, అలాగే 1005 కీర్తనలు ఆయన రాసి ఉన్నాడట. బైబిల్ గ్రంథంలో కూడా ఆయన 3 పుస్తకాలు రాసి ఉన్నాడు. అదే మొదటి రాజుల్లో 4వ అధ్యాయం 32వ వచనంలో మనం ఆ మాటలు చూడొచ్చు. ఈ సొలొమోను భక్తుడు ఆయన జ్ఞానము చేత ఎన్నో సెటిల్మెంట్స్ చేశాడు. అయితే వాటిల్లో కొన్ని మనం పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం కదండి. సొలొమోన్ రాజు ఆయన చేసిన ఒక కార్యం ఏంటి అంటే, మనం చదువుకున్న వాటిల్లో ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు, ఇద్దరు తల్లులు ఉంటారు, ఇద్దరు పిల్లల తల్లులు. ఒక బిడ్డ చనిపోయినప్పుడు బ్రతికి ఉన్న బిడ్డ నా బిడ్డ అంటే నా బిడ్డ అని కొట్టుకుంటూ ఆయన దగ్గరికి తీర్పుకు వచ్చినప్పుడు ఆయన ఆ బ్రతికి ఉన్న బిడ్డను రెండు ముక్కలు చేసి చెరో ముక్క ఇచ్చేయండి అని చెప్పి మాట్లాడినటువంటి ఆ కథ మనందరికీ తెలుసు. అప్పుడు ఆయన జ్ఞానము చేత ఆ బ్రతికున్న బిడ్డ యొక్క తల్లికి ఆ బిడ్డను అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే తన తండ్రి సొలొమోన్ రాజు యొక్క తండ్రి దావీదు రాజు గారు. దావీదు రాజు గురించి కూడా మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నామండి. ఆయన చిన్న వయసులోనే రాజు అయిపోయారు. ఆ చిన్న వయసులోనే ఆయన ఎలా రాజు అయ్యాడు అనేటువంటి హిస్టరీ మన పుస్తకాల్లో చదువుకున్నాం. ఏంటి అంటే, చిన్న వయసులో ఉన్నప్పుడు దావీదు సింహాలను సైతం చీల్చివేసి ఎంతగానో ధైర్యవంతుడిగా ఉండి తన యొక్క శక్తి చేత కాక దేవుని శక్తి చేత గొల్యాతుని చంపేసిన విధానాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు గొల్యాతును ఒకే రాయితో ఏటిలోనికి వెళ్ళి 5 రాళ్ళు ఏరుకొని అందులో ఒకే రాయితో గొల్యాతును తిప్పి కొట్టగా ఒకే రాయితోనే ఆయన చనిపోయినట్లుగా హిస్టరీలో చదువుకున్నాం కదండి. అయితే ఆ దావీదు రాజు గారు యొక్క కుమారుడే సొలొమోన్ రాజు గారు. అయితే ఈ దావీదు రాజు యొక్క పరిపాలనలో ఒక కవసాలి వ్యక్తి ఉన్నాడట. కవసాలి వ్యక్తి ఇప్పుడైనా సరే కొంతమంది పరిపాలకుల దగ్గర, రాజకీయ వ్యక్తుల దగ్గరకు చాలామంది వెళ్తూ ఉంటారు కదా. వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు పని మీద వెళ్తారు, కొంతమంది ఆయన్ని పలకరించడానికి వెళ్తారు, కనిపించడానికి వెళ్తారు. అలాగే ఒక కంసాలి వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్ళారంట. ఏ రాజుగారు? దావీదు రాజుగారి దగ్గరికి, అంటే సొలొమోన్ గారి నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సొలొమోన్ భక్తుడు చాలా చిన్న వయసులో ఉన్నాడు. అప్పుడు ఆ దావీదు రాజుగారి దగ్గరికి ఈ బంగారం తయారు చేసేటువంటి ఈ కవసాల వ్యక్తి దావీదు రాజు దగ్గరికి వెళ్ళి కనిపించినప్పుడు, అయ్యా మేము ఫలానా, ఇదిగో మీరు ధరించేటువంటి ఈ యొక్క బంగారాలన్నీ నేనే మీ కొరకు తయారు చేశాను అని చెప్పేసేసి గొప్పగా చెప్పుకోవడానికి ఆ రాజు దగ్గరికి ఈయన వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట అడిగాడు. ఏమనంటే, ఇదిగో నీవు నా కొరకు ఒక ఉంగరాన్ని తయారు చేయి. ఆ ఉంగరం ఎలా ఉండాలి అంటే, నేను నవ్వుతూ ఉన్నప్పుడు ఏడవాలి, ఏడుస్తూ ఉన్నప్పుడు నవ్వాలి. అంటే నేను దుఃఖములో ఉన్నప్పుడు సంతోషాన్ని కలుగ చేయాలి. నా సంతోషంలో నేను ఉండి దాన్ని చూసినప్పుడు దాన్ని చూడగానే నాకు దుఃఖం కలగాలి. అలాంటి ఒక మంచి ఉంగరాన్ని, నా కొరకు తయారు చేసి తీసురమ్మని చెప్పి ఆ కంసాల వ్యక్తికి, బంగారం తయారు చేసేటువంటి వ్యక్తికి ఈ రాజు ఆజ్ఞాపిస్తాడు. మరి రాజు కదండి ఈయన, అది చేయాలి. అయితే ఎలా చేయాలి? ఉంగరం ఏంటి? ఆ ఉంగరం చూడగానే ఆయన దుఃఖముతో ఉన్నప్పుడు సంతోషాన్ని కలిగి చేస్తూ, సంతోషంలో ఉన్నప్పుడు దుఃఖాన్ని కలిగి చేసేటువంటి ఉంగరాన్ని నేను ఎలా తయారు చేయాలి అని చెప్పి ఆయన దుఃఖముతో ఏడ్చుకుంటూ బాధపడుతూ బయటికి వచ్చాడట. బయటికి వచ్చినప్పుడు బయట సొలొమోను గారు, చిన్న బాలుడిగా ఉన్నటువంటి ఆ సొలొమోను గారు బయట ఆడుకుంటూ ఉన్నాడట. ఆడుకుంటూ ఉన్నప్పుడు అతన్ని చూసి, ఎందుకు నువ్వు దుఃఖముతో ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఏమైంది అని చెప్పి ఆ వ్యక్తిని అడిగాడట. అడిగినప్పుడు, ఇదిగో మీ నాన్నగారు ఇలా నాకు ఒక ఆజ్ఞ ఇచ్చారు, నేను ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో తెలియక బాధపడుతున్నాను. అది ఒక టైం పెట్టారు, ఆ టయానికల్లా నేను తీసుకురావాలి, నేను ఎలా తయారు చేయాలో ఏంటో నాకు ఆలోచన తోచటం లేదు. నాకు ఒకవేళ ఆ టయానికి తీసుకురాకపోతే నాకున్న మంచి పేరు పోను, ఆయన చేతిలో నేను చనిపోతానేమోనని భయమేస్తుంది అని చెప్పి బాధపడుతూ ఉన్నప్పుడు సొలొమోన్ గారు ఒక మాట చెప్పారంట. అరే, దీనికోసం ఎందుకు మీరు అంత బాధపడుతున్నారు? ఒక సామాన్యమైనటువంటి ఒక ఉంగరాన్ని తయారు చేయండి. తయారు చేసినప్పుడు ఆ తయారు చేసినటువంటి ఆ ఉంగరం మీద ఇది నిలవదు, ఇది మారిపోతుంది అని చెప్పి ఒక అక్షరాలను రాయి అని చెప్పేసేసి ఆ కౌశాల వ్యక్తికి చెప్తాడు. అవునా, అలా రాస్తే ఏమవుతుంది? ఉంగరం నిలవదంటున్నాడా? ఏం నిలవదంటున్నాడు ఈయన? ఈయన కూడా రాజకుమారుడు, ఈయన చెప్పింది కూడా నేను చేయాలి కదా, మరి ఏం చేయాలో నాకు తెలియక ఇక రాజుగారు సొలొమోన్ భక్తుడు, సొలొమోన్ రాజుగారు, సొలొమోన్ జ్ఞాని, ఆ జ్ఞాని చెప్పినటువంటి విధానంలో ఆ ఉంగరం మీద ఇది నిలవదు, మారిపోతుంది అని చెప్పి ఆ ఉంగరం మీద రాయించాడంట. ఉంగరం మీద రాయించినప్పుడు ఆ ఉంగరం మీద రాయించి ఆ టయానికి దావీదు రాజు గారి దగ్గరికి తీసుకొచ్చాడంట. తీసుకొచ్చినప్పుడు ఆ దావీదు రాజు గారు అది చూసి చాలా సంబరపడిపోయి, చాలా సంతోషపడిపోయి ఆయనకి మణిమాణిక్యాలు అనుగ్రహించి, గిఫ్ట్లు, ఎన్నో రకాలైనటువంటి గిఫ్ట్లు అనుగ్రహించి అతనికి ఇచ్చాడట. కారణం ఏంటో చెప్పమంటారా? అతనికి దుఃఖం వచ్చినప్పుడు ఇది నిలవదు, వెంటనే కొన్ని దినాలకి లేకపోతే కొన్ని గంటలకి కొన్ని నిమిషాలకి మళ్ళా పోతుంది. అయితే దుఃఖము కలిగినప్పుడు ఆ ఉంగరాన్ని చూడగానే ఇది నిలవదు, ఇది కొంతసేపటికి దుఃఖము పోతుంది అనేటువంటి ఓ మంచి సెంటెన్స్ ఆ సొలొమోన్ రాజు గారు చిన్న వయసులోనే తన కంసాలి వర్క్ చేసేటువంటి ఆ వ్యక్తికి చెప్పినట్లుగా మనం చూడొచ్చు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా అది నిలవదు, వెళ్ళిపోతుంది. ఎలాంటి సంతోషం వచ్చినా అది నిలవదు, అది వెళ్ళిపోతుంది. కాబట్టి మనము బ్రతుకుచున్న ఈ బ్రతుకు దేవుడిచ్చింది. నిజమండి, మన జీవితంలో అనేకమైన సమస్యలు మనకు ఎదురైనప్పుడు ఆ సమస్య మనకు సమస్యగా అనిపించకుండా ఉండాలంటే అంతకంటే పెద్ద ఏం మన జీవితంలో ఎదురై ఉండాలి. అప్పుడు అది సమస్యగా అనిపించదు, అదొక చిన్న సమస్యగానే అనిపిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వచ్చేటువంటి సమస్య ఉండదు, వెళ్ళిపోతుంది. నీ జీవితంలో కలిగినటువంటి సంతోషాన్ని బట్టి నీ జీవితంలో విర్రవీగి తలకాయ మెడకాయ మీద తలకాయ లేకోకుండా విర్రవీగి తలకాయ పైకెత్తుకుని నాకేంటి అన్నట్లుగా నేను నడిచావనుకోండి, కింద ఏమున్నదో తెలీదు, ఎవరిని తొక్కుతున్నావో తెలీదు. నీ అమ్మ నీ తల్లిదండ్రుల్ని తొక్కుతున్నావో, నీ భార్యను తొక్కుతున్నావో, నీ బిడ్డల్ని తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నావో, నీకున్న అహము చేత నీకున్న పరిస్థితులను బట్టి నీ పక్క వారిని, నీ ఇరుగు పొరుగు వారిని సైతం లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నావేమో. ఒక దినానికి అది వెళ్ళిపోద్ది. అప్పుడు నా అనుకున్న వారు ఎవ్వరు కూడా నీ వైపు చూడరు. ఎందుకనంటే వారందరినీ పైకి లాగాల్సిన నీవే కిందకి తోసేసావు కదా. కాబట్టి సుఖమైన దుఃఖమైన నిత్యము మన జీవితంలో ఉండదు. కాబట్టి మన జీవితంలో మనము దేవునికి అనుకూలంగా ఉంటే మన నిత్యరాజ్యానికి మనం వెళ్ళగలుగుతాం. శాశ్వతమైనది నిత్యరాజ్యం. మనం బ్రతికున్న చనిపోయిన సంతోషం దేవునిలో మనకు ఉండగలిగితే మనం నిత్యము సంతోషంగానే ఉంటాం. దేవుడి మాటలు దీవించునుగాక.